జూడీ మా యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్లో టాపర్ ఇల్లు పేరెంట్స్ అన్ని వదిలేసుకుని మ్యాథ్స్ రీసెర్చ్ అంటూ తిరుగుతోంది తను ఫైనల్ లో మెయిన్ ఎలెక్టివ్గా క్రిమినాలజీ పేపర్ సెలెక్ట్ చేసుకుంది అబ్జెస్ట్ విత్ దిస్ కేస్ ఈ కేసులో ఎటువైపు చూసినా మ్యాథ్సే ఉందని కనిపెట్టింది అండ్ షీ కేమ్ విత్ ద కోబ్రా ఎనీవేసి వెల్కమ్ ఏటీపీ అంకెల్ ఇప్పుడైనా నేను చెప్పింది నమ్ముతారా ఈ క్లోస్ లో యో దిరీ డెఫినెట్లీ మెస్ అక్సెప్టెడ్ స్కాటర్లండ్ ప్రింట్ అసాసనేషన్ కి కెస్కి ఏంటి సంబంధం సో ఫైర్ మ్యాథ్స్ ఏ ఉన్న ఏకైక కనెక్షన్ ఫ్రాన్స్ లో బ్లైండ్ స్పాట్ యూస్ చేసి ఎస్కేప్ అవడం తర్వాత చర్చ్ లో సౌండ్ ని వన్ ట్వంటీ డెసిబిల్ కి పెంచి దాని వైబ్రేషన్ యూస్ చేసి క్రిస్టల్ బల్బ్ ని బ్లాస్ట్ అయ్యేలా చేసింది దానిలోని లిక్విడ్ నైట్రోజన్ స్టీల్ చైన్ మీద పడి కరిగి మూడున్నర టన్ను వేడి తట్టుకోలేక చైన్ తెగుతుందని ప్లాన్ చేయటం అది ట్వంటీ ఫైవ్ ఫీట్ నుంచి కింద పడేటప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ మెగా కింద పడి పగిలిపోతుందని అంచనా వేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్క మూవ్ లోను మ్యాథ్స్ మాత్రమే ఉంది అయితే మరి టన్నల్ కనిపెట్టి ఎలా ఎస్కేప్ అయ్యాడు అస్లాన్ అది సిక్స్టీన్త్ సెంచరీలోనే కట్టిన చర్చ్ స్కాట్లాండ్ లో ఆ కాలంలో శరణార్థుల్ని తప్పించడం కోసం చర్చ్ అడుగున ఎన్నో సీక్రెట్ టనల్స్ కట్టినట్టు హిస్టరీలోనే ఉంది ఆయన ఎస్కేప్ అవడం సింపుల్ ఏ స్టార్ ఆల్గరిథం లాగా ఒక ఏన్షియంట్ వార్ట్లైన్ స్ట్రాటజీ యూజ్ చేసి చర్చ్ నుంచి ఎగ్జిట్ కి షార్టెస్ట్ రూట్ ని కనిపెట్టి మెరుపు వేగంతో ఎస్కేప్ అయ్యారు ఈ చిన్న పాప చెబుతున్న కథలన్నీ విని ఆ కాలేజ్ రికార్డ్ నోట్బుక్ బుక్ తీసుకెళ్లి మీరు ఇన్వెస్టిగేషన్ రన్ చేయబోతున్నారా సార్ అనంత్ ఒక చిన్నపిల్ల చెప్పింది బ్లైండ్ గా నమ్మి ఇంత దూరం రావడానికి ఇంట పోల్ అంత తెలివి తక్కువది కాదు సార్ నేను ఆ మీన్తో అనలేదు సార్ ఎంఎల్ ఆల్గోరిథంలో క్లౌడ్ ఆఫ్ నైన్ డిస్ట్రిబ్యూషన్ అని ఒక స్టడీ ఉంది అది ఒకరి హ్యాండ్ రైటింగ్ స్ట్రోక్ ని అనలైజ్ చేసి అతని లోకంలో ఏ ప్రాంతానికి చెందినవాడని యాక్యురేట్ గా చెప్తుంది స్కాట్లాండ్ లో ప్రిన్స్ ని చంపిన వాడు ఆ ఫాదర్ స్టే చేసిన ప్లేస్ లో తను ఆ సైన్ని ఎగ్జాక్ట్ గా చేశాడు ఆ సైన్ ని అనలైజ్ చేసి చూసినప్పుడు ఆడొక యూరోపియన్ కాదు ఏషియన్ ఇంకా చెప్పాలంటే ఒక ఇండియన్ అయి ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంది అప్పుడే జూడి రాసిన థీసీస్ నా దగ్గరికి వచ్చింది అండ్ అందులో ఉన్న ఇండియన్ కనెక్షన్ కాట్ మీ క్యూరియస్ నిన్న కోయంతూర్లో దొరికిన సైన్ తెలుగులో ఉంది ఆ స్ట్రోక్స్ ని అనలైజ్ చేసి చూసినప్పుడు

ఇది కాకుండా చనిపోయిన అంత మందికి ఒక కనెక్టింగ్ ఫ్యాక్టర్ ఉండుండాలి ఒక కామన్ స్టోరీనో లేదంటే కామన్ శత్రువు డెఫినెట్గా ఉండుండాలి మేబీ అది కనిపెట్టారంటే అట్లీస్ట్ నెక్స్ట్ అసాసినేషన్ని స్టాప్ చేయడానికి నా సైడ్ నేను చేతనైనా హెల్ప్ చేయగలను బట్ అది అంత ఈజీ కాదు హీఈ్ కో ఈజీగా రూపాలు మార్చుకుంటూ వెళ్ళడము తెలుసు పగబట్టిన మనిషిని ఓర్పుగా పొంచి ఉండి రెప్పపాటు కాలంలో కాటేయడము తెలుసు చూద్దాం ప్లే దిస్ గేమ్ ఆ సుడుకు ఫైనల్ ప్రూఫ్ చూసి పంపాను సార్ కాస్త చూసి ప్రింటి సార్ బ్యూటిఫుల్ ఉయ్ ఉయ్ ఏయ్ రాజా ఇలా చూడు అరే నిన్నే ఇలా చూడమయ్యా ఏంటయ్యా నీ వదినా ఉయ్ ఉయ్ ఇలా ముక్కుతో విసులేస్తాంది ఆ ఇంట్లో ఫ్యామిలీ ఉంది బాబు జాగ్రత్త పెళ్లి కుదరదు చూడామంట ఉండోడా లేదు సిస్టమ్ లోపల చూపాలంటే ఆ సిక్స్త్ సిస్టం ఫ్రీగా ఉంది యూస్ చేసుకోండి

మమ్మల్ అవమానిస్తావా అంటే మాకంటే వాడే నీకు ఎక్కువయ్యాడా ఎవడేవాడు వాడు పొలమేంటి గోత్ర ఏది పేరు తెలియని ఒక అనాథ వెదవని తీసుకొచ్చి చిట్టి చిట్టి అని పెంచుకుంటున్నాడు

ఆయన ఉంటే ఈ పాటికి నన్ను పెళ్లి చేసుకుని మీరెవరూ నుండి నన్ను వేరు చేసి నాతో కాపురం విలువిచ్చి మా పెళ్లికి మీరు ఒప్పుకోవాలని అడిగాడు కదా మిమ్మల్ని పోనీలే ఊరుకుంటే మీరు ఇంకా మాట్లాడతారు నా కళ్ళ ముందు నిలబడద్దు మీరెవరు నాకు నా జీవితంలో ఆయన ఒక్కడుంటే చాలు అర్థమైందా నాకు ఆయన మాత్రం ఉంటే చాలు అనేది మనసులో పెట్టుకోకు ప్లీజ్ వాళ్ళ తరపు నేను సారీ అడుగుతున్నాను నేనే సారీ అడగాలి ఇది జరుగుదని తెలిసి ఇంత దూరం తీసుకొచ్చి ఉండకూడదు జరగదని ఎందుకు అనుకుంటున్నావు వాళ్ళు ఒప్పుకోకపోతే జరగదా వాళ్ళెవరు నా లైఫ్ ని డిసైడ్ చేయడానికి నాకు నువ్వు నచ్చావు నీకు నేను నచ్చా నచ్చలేదు భావన అదేంటి మాది నీ మీద నువ్వు చేసే సోషల్ సర్వీస్ మీద నాకు మర్యాద ఉంది కానీ అది లవ్ కాదంటావా నువ్వు అబద్ధం చెప్తున్నావు నువ్వు అబద్ధం చెప్పేటప్పుడు నీ మొహం ఎలా మారుతుందో నాకు తెలుసు నీ కళ్ళు ఏం చెప్తాయో నీ చెప్తాయో నాకు తెలుసు వాళ్ళు అలా మాట్లాడుండకూడదు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు నేను వెళ్ళను మాది నువ్వు లక్ష సార్లు చెప్పినా సరే నేను వెళ్ళను నేను ఇక్కడే నీకోసం నా ప్రాణాలైనా ఇస్తాను కోసం ఎవరు ప్రాణాలు ఇవ్వక్కర్లేదు ఇప్పుడు ఏం చెప్తే వెళ్తావు ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడ ఉండొద్దని విన్నావా నువ్వంటే నాకు నిజంగానే ఇష్టం లేదు నాకు నువ్వు నాకు నువ్వు తప్ప ఇంకెవరు వద్దు మది నేను వదిలేసిన తర్వాత ఏదో ఒక రోజు నేను చచ్చిపోతే నన్ను చూడటం కోసమైనా వస్తావు కదా ఆ రోజైనా నేను నచ్చలేదని అబద్ధం చెప్పకుండా ఒక్కసారి నా చెవులో నిజం చెప్పు మది ఇకపై నేను డిస్టర్బ్ చేయను బ్రహ్మాండంగా ఉంది చాలా మంచి పని చేశావు ఇదే నీ నిర్ణయం అయితే నాలుగు సంవత్సరాల ముందే చెప్పొచ్చుగా ఆ అమ్మాయి నచ్చకపోవడానికి కనీసం ఒక కారణమైనా ఉంటుంది కదా చెప్పి చూద్దాం నేను చెప్పనా జెనిఫ్ ఆ అమ్మాయిని నువ్వు మనసులో ఉంచుకొని ఇవన్నీ చేస్తున్నావు What's the purpose of your trip? What's the purpose of your trip? Uh, oh, uh, holiday, holiday. oh, holiday! Enjoy your trip! <laughs> sir, you motor service and hack just to wait in Pompatana. You can't matter with sir. You've been in the world, I'm in the world.

HKG. I've seen this somewhere. James, is this Hong Kong? Yes, Chief. You're right. HKG is Hong Kong. My Lidi Saint Petersburg, Russia. Chief. Hong Kong to <laughs> <Kong laughs> Saint Petersburg Valley. Well, Ye do chahiye, Russian intelligence key immediate ka inform Hong Kong <laughs> <nunchi> Russia <laughs> last one week passengers <laughs> list na kawan.